అందరికీ ఆగస్టు 27, 2025వ సంవత్సరం సిద్ధి వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. ఓం శ్రీ వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. వినా వెంకటేశం ననాథో ననాథః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. మానులు తాళ్ల శ్రీనివాసులు, సౌత్ మోపూర్ గ్రామం, నెల్లూరు రూరల్ మండలం. మా యొక్క అమ్మమ్మ గారి ఇల్లు కూడా సౌత్ మోపూర్ గ్రామం అయిన సందర్భంగా నా యొక్క విద్యాభ్యాసం 4 సంవత్సరాల పాటు సౌత్ మోపూర్ గ్రామంలోనే జరగడం జరిగింది. అప్పటి నుండి కూడా మా తాళ్ల శ్రీనివాసులు నేను కొన్ని నాటకాలు వేయడము అప్పటి నుంచి పరిచయం ఉన్నది. కాబట్టి మా తాళ్ల శ్రీనివాసులు గారి కుమారుడు హర్షవర్ధన్ గత నాకు తెలిసి కూడా 5-6 సంవత్సరాల నుంచి కూడా క్రితం నుంచి ఈ యొక్క కార్యక్రమాలు హార్మోనియం నేర్చుకొని కీబోర్డు అన్నింటిలో కూడా నిష్ణాతుడిగా పండరి భజన కానీ మామూలు గ్రామ భజనలు కానీ ఏ కార్యక్రమంలో కూడా సక్సెస్ సాధించి తాళ్లవారి సరాగాలు అనేటటువంటి ఏమంటారు దాన్ని యూట్యూబ్ ఛానల్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని బాగా అందరూ కూడా చూసి ఆదరించి సక్సెస్ చేస్తున్నారు. ఇంకా చేయవలని కూడా నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈరోజు మా యొక్క మిత్రుల కోసంగా 2 కీర్తనలు చదవాలని వచ్చాను. స్టార్ట్ చేద్దాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గౌరీ నందన గజముఖ పార్వతి సుతుడ పావన రూప. గౌరీ నందన గజముఖ పార్వతి సుతుడ పావన రూప. ఈశ్వర తనయ వినాయక ఈశ్వర తనయ వినాయక పాహి మాం పాహి మాం పాహి మాం. గౌరీ నందన గజముఖ పార్వతి సుతుడ పావన రూప. గౌరీ నందన గజముఖ పార్వతి సుతుడ పావన రూప. షణ్ముఖ సోదర శక్తి స్వరూప అయ్యప్ప సోదర ఆనంద రూప. షణ్ముఖ సోదర శక్తి స్వరూప అయ్యప్ప సోదర ఆనంద రూప. గణములకధిపతి గజానన గణములకధిపతి గజానన పాహి మాం పాహి మాం పాహి మాం. గౌరీ నందన గజముఖ పార్వతి సుతుడ పావన రూప. గౌరీ నందన గజముఖ పార్వతి సుతుడ పావన రూప. పరమ పూజిత గణపతి దేవ గిరిజానందన గజాముఖేశ. పరమ పూజిత గణపతి దేవ గిరిజానందన గజాముఖేశ. విఘ్న వినాయక ఈశ్వరనందన విఘ్న వినాయక ఈశ్వరనందన పాహి మాం పాహి మాం పాహి మాం. గౌరీ నందన గజముఖ పార్వతి సుతుడ పావన రూప. గౌరీ నందన గజముఖ పార్వతి సుతుడ పావన రూప. వ్యాస పూజిత వేదాల లిఖిత కరిముఖ వదన కావగరావా. వ్యాస పూజిత వేదాల లిఖిత కరిముఖ వదన కావగరావ. నేరములెంచకు నిరంజన నేరములెంచకు నిరంజన పాహిమాం పాహిమాం పాహిమాం. గౌరీ నందన గజముఖ పార్వతి సుతుడ పావన రూప, గౌరీ నందన గజముఖ పార్వతి సుతుడ పావన రూప, ఈశ్వర తనయ వినాయక, ఈశ్వర తనయ వినాయక పాహిమాం పాహిమాం పాహిమాం. గౌరీ నందన గజముఖ పార్వతి సుతుడ పావన రూప, గౌరీ నందన గజముఖ పార్వతి సుతుడా పావన రూప. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అదేవిధంగా వినాయక చవితి శుభాకాంక్షలతో రెండవ కీర్తన చదువుతున్నాను, సాయిబాబా కీర్తన. దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా, దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా, సాయిబాబా గుడి వాకిట నిలబడి ఉన్నామయ్యా, సాయిబాబా గుడి వాకిట నిలబడి ఉన్నామయ్యా, దోసిట గులాబీ పువ్వులతో. కపిని వస్త్రము ధరించి మా కర్మలు జోలెల వేసుకుని, కపిని వస్త్రము ధరించి మా కర్మలు జోలెల వేసుకుని, కరుణ చూపేవాడవని బాబా, కరుణ చూపేవాడవని బాబా, కరుణ చూపేవాడవని నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా, దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా, సాయిబాబా గుడి వాకిట నిలబడి ఉన్నామయ్యా.
కాలు మీద కాలేసి మా కర్మలన్నీ పారాసి, కాలు మీద కాలేసి మా కర్మలన్నీ పారాసి, పిలిచిన పలికే దైవమని బాబా, పిలిచిన పలికే దైవమని బాబా, పిలిచిన పలికే దైవమని నీ వాకిట నిలబడి ఉన్నామయా, నీ వాకిట నిలబడి ఉన్నామయా, సాయిబాబా గుడి వాకిట నిలబడి ఉన్నామయా, దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయా. చక్కని నీ రూపము చల్లనైన నీ చూపు, చక్కని నీ రూపము చల్లనైన నీ చూపు, వరములొసగే దైవమని బాబా, వరములొసగే వరములొసగే దైవమని బాబా, వరములొసగే దైవమని నీ వాకిట నిలబడి ఉన్నామయా, నీ వాకిట నిలబడి ఉన్నామయా, దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయా, సాయిబాబా గుడి వాకిట నిలబడి ఉన్నామయా, సాయిబాబా గుడి వాకిట నిలబడి ఉన్నామయా, సాయిబాబా గుడి వాకిట నిలబడి ఉన్నామయా. వెదురు కొమ్మ విరిచితివా ఓయ్ మాధవా, వేణువుగా మలచితివా మాయ యాదవా. వెదురు కొమ్మ విరిచితివా ఓయి మాధవ, వేణువుగా మలచితివా మాయ యాదవా, వెదురు కొమ్మ విరిచితివా ఓయి మాధవ, వేణువుగా మలచితివా మాయ యాదవ. వెయ్యి చందమామల సాటి వెలుగైన కిట్టయ్యా, వెయ్యి చందమామల సాటి వెలుగైన కిట్టయ్యా, వెన్నెల్లో విహరించేటి శ్రీరాధా కిట్టయ్యా, వెయ్యి చందమామల సాటి వెలుగైన కిట్టయ్యా, చందమామల సాటి వెలుగైన కిట్టయ్యా, వెన్నెల్లో విహరించేటి శ్రీరాధా కిట్టయ్యా, వెదురు కొమ్మ విరిచితివా ఓయి మాధవా, వేణువుగా మలచితివా మాయ యాదవా. వేయిగా నాల మురళి నీ చెంతనే ఉండగా, వేయిగా నాల మురళి నీ చెంతనే ఉండగా, వేల గోపికలు నీ చుట్టూ నాట్యమాడగా, వేల వేల జనులు నీ వేడుకలే చేయగా, వేల వేల జనులు నీ వేడుకలే చేయగా, వేల పురోహితులు వేద మంత్రాలు వల్లించగా, వేల పురోహితులు వేద మంత్రాలనే వల్లించగా, వెయ్యి చందమామల సాటి వెలుగైన కిట్టయ్యా, వెయ్యి చందమామల సాటి వెలుగైన కిట్టయ్యా, వెన్నెల్లో విహరించేటి శ్రీరాధా కిట్టయ్యా, వెన్నెల్లో విహరించేటి శ్రీరాధా కిట్టయ్యా, వెదురు కొమ్మ విరిచితివా ఓయి మాధవా, వేణువుగా మలచితివా మాయ యాదవా. వేల్పువు ఇలా వేల్పువు ఇలా అందరికీ నీవు, వేల్పువుయల వేల్పువుయల అందరికీ నీవు వేయి పడగల నీడన పవళించినావు. వేల్పువుయల వేల్పువుయల అందరికీ నీవు వేయి పడగల నీడన పవళించినావు. వేణుగోపాలని గీతను బోధించావు. వేణుగానమే చేస్తూ సృష్టిని నడిపిస్తావు. వేణుగానమే చేస్తూ ఈ సృష్టినే నడిపిస్తావు. వెయ్యి చందమామల సాటి వెలుగైన కిట్టయ్యా, వెయ్యి చందమామల సాటి వెలుగైన కిట్టయ్యా, వెన్నెల్లో విహరించేటి శ్రీరాధా కిట్టయ్యా, వెన్నెల్లో విహరించేటి శ్రీరాధా కిట్టయ్యా, వెదురు కొమ్మ విరిచితివా ఓయి మాధవా, వేణువుగా మలచితివా మాయ యాదవా. యశోదా తనయునిగా వెన్న దొంగవాడవే, యశోదా తనయునిగా వెన్న దొంగవాడవే, యదుకుల వీరునిగా గోవర్ధనధారివే, కాళీయుని పడగలపై నాట్యమాడినావే, కాళీయుని పడగలపై నాట్యమాడినావే, కంసు మామనే చంపి వంశము నిలిపావే, కంసు మామనే చంపి నీ వంశమే నిలిపావే. వెయ్యి చందమామల సాటి వెలుగైన కిట్టయ్యా, వెయ్యి చందమామల సాటి వెలుగైన కిట్టయ్యా, వెన్నెల్లో విహరించేటి శ్రీరాధా కిట్టయ్యా, వెన్నెల్లో విహరించేటి శ్రీరాధా కిట్టయ్యా, వెదురు కొమ్మ విరిచితివా.
ఓయి మాధవ, వేణువుగా మలచితివా మాయ యాదవ. వెయ్యి చందమామల సాటి వెలుగైన కిట్టయ్యా, వెయ్యి చందమామల సాటి వెలుగైన కిట్టయ్యా, వెన్నెల్లో విహరించేటి శ్రీరాధా కిట్టయ్యా, వెన్నెల్లో విహరించేటి శ్రీ రాధా కిట్టయ్యా. జై శ్రీకృష్ణ పరమాత్మకు జై. అందరికీ నమస్కారం. ఈ ఆగస్టు 27వ తారీఖు వినాయక చవితి సందర్భంగా మా మిత్రులు తాళ్ల శ్రీనివాసు వారి గృహానికి విచ్చేసి వారి కుమారుడు హర్షవర్ధన్ బాలుడు 5 సంవత్సరాల క్రితం నుంచే అపురూపంగా ఈ యొక్క కీబోర్డ్ని విన్యాసాలు జరుపుతూ పాండురంగని భజనలు, గ్రామ భజనలు, రామ భజనలు అన్నిట్లో కూడా మంచి పేరు తెచ్చుకొని మన నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా మంచి పేరు తెచ్చుకొని ఈ యొక్క రంగంలో ప్రవేశించడం జరిగింది. కనుక హర్షవర్ధన్కి మంచి భవిష్యత్తు ఉండాలని ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు హర్షవర్ధన్ పై ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన డోల్ మాస్టర్ ప్రభాకర్ చక్కగా వాయించడం జరుగుతుంది. కనుక తనకు కూడా ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, మన యొక్క తాళ్లవారి సరాగాలు అభ్యున్నతిగా ఎప్పుడు యూట్యూబ్ ఛానల్ అభివృద్ధి చెందాలని, మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి ఈ యొక్క ఛానల్ని అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ ఈ రోజుతో సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.